మనం మనకు అలవాటు ఉన్న భాష, మనకు వచ్చిన భాష, మనం చేయాలనుకున్న పనే మాట్లాడుతుంటాం, చెప్తుంటాం ఎవరమైనా. రేవంత్ రెడ్డికి వచ్చిన భాష గది, రేవంత్ రెడ్డి సంస్కృతి గది. పేగులు మెడకేసుకోవడాలు, బాంబులు తయారు చేసి ఇతరుల మీద వేయటాలు, తుపాకులతోని భయపెట్టేయడాలు. తెలంగాణ కొరకు ఉధృతంగా ఉద్యమం సాగుతున్న రోజే తుపాకీ తీసుకొని ఉద్యమకారులను కాలుస్తాను వచ్చినోడు మరి బాంబులు తయారు చేయటం, మానవ బాంబులు వేయటం, పేగులు మెడలేసుకోవడం కంటే ఏం తెలుసు రేవంత్ రెడ్డికి? ఆయన పెరిగిన సంస్కృతి అది, ఆయన ఆలోచనలు అవి. వీని వాడిని భయపెట్టేయాలి, వసూలు చేయాలి, ఢిల్లీలో అప్పచెప్పొచ్చి కుర్చీని కాపాడుకోవాలి. అదే ఢిల్లీకి ఇన్నిసార్లు పోయినావు, మరి ఢిల్లీతో చెప్పించి ఒక్కసారి కర్ణాటక ప్రభుత్వానికి ఒక పది టీఎంసీల నీళ్ళు మాకు ఇవ్వండి, వదలండి, ఉన్నాయి నారాయణపూర్లో ఉన్నాయి, ఆల్మట్టిలో ఉన్నాయి, ఇస్తే మా మహబూబ్నగర్ జిల్లా బతికిపోతుంది, మా నల్గొండ జిల్లా బతికిపోతుంది, మా ఖమ్మం జిల్లా బతికిపోతుంది, మూడు నాలుగు లక్షల ఎకరాల పైగా ఎండిపోతుంది, మనుషులకు ఇబ్బంది అవుతుంది అని అడగవచ్చు కదా. ఆ ఆలోచన ఉండదు, ఎందుకంటే ఆయనకు అటువంటి సంస్కృతి లేదు. ఆయన సంస్కృతి అంతా దాడులు చేయడాలు, కాల్పులు జరపడాలు, భయపెట్టించడాలు, వసూలు చేయడాలు.
ఈ ఎండిపోయిన పంట పొలాలు ఏమన్నా సందర్శించారా?